మాజీ మంత్రి మల్లారెడ్డి గారి భూ వివాదంలో అనవసరంగా తన పేరును వాడడం జరుగుతోంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మల్లారెడ్డి అంటే భూ కబ్జా, భూ కబ్జా అంటే మల్లారెడ్డి. 3 సంవత్సరాల క్రితమే నాకు సంబంధించిన 600 గజాల భూమిని శ్రీనివాసరెడ్డికి అమ్మడం జరిగింది. అట్టి భూమికి నాకు ఎటువంటి సంబంధం లేదు. కానీ నేను ఏదో అనుచరులను పంపించి భూమిని కబ్జా చేసినట్టు నాపైన తప్పుడు ఆరోపణలు చేయడం చాలా బాధాకరం. వెంటనే నాపైన చేసిన ఆరోపణలను మల్లారెడ్డి వెనక్కి తీసుకోవాలి.
మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన భూములో పోయి వేరేటోడు నా భూమి అని అడిగేంత శక్తి కానీ అంత దమ్ము కానీ మనకి ఈ రాష్ట్రంలో ఎవరికన్నదా? మల్లారెడ్డి అంటే కెరా భూ కబ్జా. అలాంటి మల్లారెడ్డి భూములకు పోయి వేరేటోళ్ళు రేకులు వేసిండ్లు, వేరేటోళ్ళు షీట్లు వేసిండ్లు, వేరేటోళ్ళు చొరబడ్డరు. శ్రీనివాసరెడ్డి అంటే షేరి శ్రీనివాసరెడ్డి అని ఎవరు? ఆయన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ షేరి సుభాష్ రెడ్డి వాళ్ళ సొంత తమ్ముడు. అందులో 7 డాక్యుమెంట్స్ ఉన్నాయి. 2014 ముందు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. వాళ్ళు 600 గజాలు నాది. అలా ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి ఉన్నాడు, 740 గజాలు. ఈ విధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ముగ్గురు నలుగురు ఉన్నారు దాంట్లో. నేను 2-3 సంవత్సరాల క్రితం అంటే 2020లోనే నేను ఆ యొక్క 600 గజాలు నేను శ్రీనివాసరెడ్డికి అమ్మేసిన. నాకు భూమికి ఎలాంటి సంబంధం లేదు. అయినా కూడా నా పేరు చెప్పి నేనేదో అనుచరులను పంపించినా, నేనేదో కబ్జా పాల్పడ్డా విషయాన్ని ఆరోపణ చేయడం అనేది అత్యంత బాధాకరం. దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాము. ఏదైతే మల్లారెడ్డి మాట్లాడిన మాట తక్షణం వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా మల్లారెడ్డికి, ఈ విషయం లోపల నేను ఎమ్మెల్యే కాకముందు చాలాసార్లు నీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఎప్పుడు మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడుకున్నాము? సర్వే ప్రకారం భూమి కొలుసుకుందాము, రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ సర్వే.